వాడే వీడు, ఎడం చేత్తో సంతకం పెట్టాడు. వాడే వాడే వీడు.
యుద్ధానికి సిద్ధంగా అండి. సమర శంఖం నేను ఊదుతా. Mister Dev, India's number one racer. ఇది ప్రపంచానికి తెలిసిన నిజం. అతి దారుణంగా ఐదుగురిని చంపేసిన కిరాతకుడు. ఇది మనకి మాత్రమే తెలిసిన నిజం. వాడు డ్రైవర్ కాదు బామ్మ, సెలబ్రిటీ. వాడిని చంపడం అంత ఈజీ కాదు. పైగా వాడు ఇప్పుడు సిటీలో కూడా లేడు. ఏదో యాడ్ షూట్కి యూరోప్ వెళ్ళాడంట. వచ్చే బుధవారం దాకా తిరిగి రాడు.
అప్పటి వరకు మనం ఏం చేయాలి?
మనం ఆరుగురం కలిసి బై మిస్టేక్ అండి, సారీ. మన ఆరుగురం కూడా ఐదుగురే ఉన్నా అంటే చిన్ను ఎక్కడా? చిన్ను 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 రివెంజ్ క్లాస్ బంకటి ఇక్కడేం చేస్తున్నావు? ఏడుస్తున్నావా? వాళ్ళు ఎవరైనా ఏమైనా అన్నారా? నాకు చెప్పు, నేను చూసుకుంటా. మరి ఏంటి దాస్తున్నావు దొంగ? No no. Happy birthday Chinnu, twelfth June two thousand eighteen. Last year బర్త్డేకి ఇచ్చిన కార్డా? ఉంటుంది, సముద్రం పొంగుతుంది, గురక వినపడుతుంది. గురకేంటి? You irritating irresponsible revengers. లేకండి లేకండి లేకండి. బామా బామలే,
ఏ ఎవరది? ఏంటి?
ఏమైందా? బాగా మెక్కి పనిచేసే టైంలో నిద్రపోతున్నారు. ఏమిటి చూడండి, ఇంకా పడుకునే ఉంది. హలో వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారు,
ఎవరైనా పులిహోర తింటారా? తినరా?
మీతో నా వల్ల కాదు, మీతో నా వల్ల కాదు, నా వల్ల కాదు మీతో.
అయినా వాడిని మార్నింగ్ టైం ఫాలో చేయొచ్చు కదా, రాత్రిపూట ఎందుకు?
నీకు ముందే చెప్పాను, వాడు వచ్చినప్పటి నుంచి ట్వంటీ ఫోర్ సెవెన్ వాడి యాక్టివిటీస్ మనందరం అబ్జర్వ్ చేస్తూ ఉండాలని. అరాచకాలు అక్రమాలు చేసే వాళ్ళు అర్ధరాత్రి పూటే తిరుగుతారు. నా బుక్లో క్లియర్ రాసా కదా.
పెన్సిల్ అటు చూడు.
నాకెందుకో భయంగా ఉంది.
మీరు ఆగండమ్మా.
దేవుడా దేవుడా, ఏం జరగకూడదు దేవుడా. అమ్మా,
వాడు ఫోర్టీన్త్ ఫ్లోర్లో ఆగలేదు, ఫిఫ్టీన్త్ ఫ్లోర్ వరకు వెళ్ళిపోయాడు.
చీకటి కదా, పొరపాటు పడి ఉంటాడు.
పొరపాటు పడింది మనం, వాడెందుకు పొరపాటు పడతాడు? వంద సార్లు ఎక్కుంటాడు. ఫోర్టీన్త్ ఫ్లోర్లోనే ఆగిపోయి తప్పు చేసాం. ఫిఫ్టీన్త్లో ఏముందో ఒకటి చూడాల్సింది.
ఇప్పుడేం చేద్దాం?
వాడు వెళ్ళేదాకా ఇక్కడే వెయిట్ చేసి
పదండి, వాడిని చుట్టుముట్టేద్దాం.
అమ్మా,
చుట్టుముట్టేసి.
ఇక్కడే వాణ్ణి సమాధి చేస్తా నేను.
ఇదెక్కడి నుంచి వచ్చింది?
ఇది ఎక్కడ దొరికింది మీకు?
ఏడాది నుంచి నా దగ్గరే ఉంది.
ఇదేనా ఇందాకటి నుంచి గుచ్చుకుంటుంది నాకు.
వెళ్ళి ఇప్పుడే వాడిని చంపేస్తాను, నా రివెంజ్ తీర్చుకుంటా నేను.
బామ్మ, ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ లేకుండా వెళ్ళి చంపేస్తే మనందరం జైల్లోనే.
వదలను, వదలు, వదలు.
అయ్యో,
జైలు బట్టలు మేము ఓకే, మిమ్మల్ని ఊహించుకోవడం కొంచెం కష్టంగా ఉంది. జీబ్రా ఎలా ఉంటావు బామ్మ? బామ్మ నా మాట అలా లోపల పెట్టేసి
ఇక్కడ మాత్రం పెట్టకు.
నా దగ్గర పెడతా, వదిలేసి. వాడు వచ్చేదాకా ఇక్కడే ఉండే. ఫ్లోర్
మెల్లిగా మెల్లిగా. అవును.
ఎందుకు బామ్మ, కార్లో కూర్చోవచ్చు కదా.
డమ్మీ పిల్లర్లో ఉంది. అక్కడ రాడ్ కనపడుతుంది, అర్జెంట్గా తీసుకురా. ఇది పట్టుకోండి.
దేవ్, నైన్ థర్టీ అయింది ఆల్రెడీ.
అయితే
మనం చేసిన బిఎండబ్ల్యూ జ్యూస్ యాడ్ లాంచ్ ఇవాళ. వన్ అవర్లో అక్కడ ఉండాలి. మర్చిపోయాను మాత్రం చెప్పద్దు దేవ్.
సరే వస్తున్నా.
పంజాగుట్టలో బ్యాంకు దోపిడీ, మూడు వందల కోట్లు అపహరణ. అరే వీడెవడో సేమ్ టు సేమ్ నీలాగే బ్యాంక్ రాబరీ చేశాడు.
చూడండి.
Seventh August two thousand eighteen. Shit, ఇది వన్ ఇయర్ క్రితం పేపర్. అంటే ఇది నువ్వు చేసిన రాబరీయే. దొరకలేను.
Welcome sir. This way.
Excuse me please, please move. Excuse me, side please.
Side.
Yeah please.
Side please. Side జరగండి.
Excuse me, yeah yeah please.
పదండి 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 పదండి.
Revengers ready. Revengers revengers.